సూపర్ సిక్స్ అమలు చేయకుండా చంద్రబాబు మోసం చేస్తున్నా Pawan Kalyan ఎందుకు ప్రశ్నించడం లేదు అని వైసీపీ మాజీ ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ,
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, పాలిచ్చే గేదెని బయట పంపించేసి కాలుతో తన్నే దున్నపోతుని ఇంట్లో పెట్టుకునే పరిస్థితి ఉంది రాష్ట్రంలో ప్రజల యొక్క పరిస్థితి. ప్రజల కోసం, ప్రజల యొక్క బాగోగుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలను ప్రవేశపెట్టి నవరత్నాలను ఏ విధంగా అమలు చేశారో రాష్ట్ర ప్రజలందరూ చూశారు, ఆ రుచి చూశారు. ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా అమలు చేస్తున్నారు సూపర్ సిక్స్ అనేటువంటిది రాష్ట్ర ప్రజలు గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచార సభల్లో సూపర్ సిక్స్ హామీలు ఎంత ఘోరాతి ఘోరంగా చెప్పాడో, అన్ని వర్గాల ప్రజలను ఏ విధంగా మోసం చేయడానికి హామీలు ఇచ్చారో గమనించాలి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి అమ్మ ఒడి అనేటువంటి పథకాన్ని కాపీ కొట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంట్లో ఒక బిడ్డకే అమ్మ ఒడి ఇస్తున్నాడు, మిగతా బిడ్డలంతా కూడా చదువుకోవాల్సిన అవసరం లేదా, ఒక బిడ్డ చదువుకుంటే చాలా అనేటువంటి కామెంట్స్తో స్టార్ట్ చేసి, నేను అధికారంలోకి వస్తే తల్లికి వందనం అనేటువంటి పేరుతో ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఆ విధంగా పెంచుకుంటూ ఒక్కొక్క బిడ్డకి ఇంట్లో ఉన్నటువంటి బిడ్డలు అందరికీ కూడా అమ్మఒడిని నేను అవకాశం కల్పిస్తాను అనేటువంటి వాగ్దానంతో ప్రజలను ఏ విధంగా మోసం చేశాడో గమనించాలి. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ఈ మోసం చేస్తే, అదేవిధంగా ఆడబిడ్డ నిధి అనేటువంటి పేరుతో మళ్ళీ ఇంకో నవ్వు వంచన చేశాడు. మీ ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలుంటే అందరికీ కూడా నెలకి పదహైదు వందల రూపాయలు, ఒక ఆడబిడ్డ ఉంటే పదహైదు వందలు, ఇద్దరుంటే ముప్పై మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పని ఆడబిడ్డలను కూడా సైతం కూడా వదలకుండా ఆడబిడ్డలకు కూడా చంద్రబాబు నాయుడు ఒక హామీ ఇచ్చి మోసం చేసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఈరోజు కనిపిస్తోంది. ఆ తర్వాత విద్యార్థులను సైతం, నిరుద్యోగులను సైతం వదల. నిరుద్యోగులు ఉద్యోగాలు లేక, ఉద్యోగ అవకాశాలు లేక బాధపడుతూ ఉంటే వాళ్ళందరికీ కూడా ఒక ఆశ కల్పించాడు.
నేను రాగానే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను మీకు, మీరందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తాను. లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా అదేవిధంగా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను, ఉద్యోగం ఇవ్వకుంటే నిరుద్యోగ భృతి ఇస్తానని లాస్ట్ టైం కూడా అదేవిధంగా బాబు గారు హామీ ఇచ్చి మోసం చేశాడు. ఈసారి మళ్ళీ ఇరవై లక్షలు, ఏకంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానంటూ ప్రజల్లోకి వెళ్ళి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలోనే ప్రజలను మోసం చేయడం జరిగింది. అదే నిరుద్యోగ భృతి కూడా మూడు వేలు ఇస్తానంటూ నిరుద్యోగులు సైతం వదలకుండా మోసం చేసినటువంటి పరిస్థితి ఎన్నికల హామీల్లో ఉంది. మన తెలంగాణ తరహాలో ఉచిత బస్సులు ఇస్తాను, ఆడబిడ్డలు ఎక్కడికి పోవాలన్నా రాష్ట్రంలో బేషరత్తుగా ఉచిత బస్సు ఇస్తాను, మీరందరూ కూడా టికెట్ లేకుండా వితౌట్ టికెట్తో మీరు ఎక్కడికైనా సరే రాష్ట్రంలో ప్రయాణించవచ్చు అని చెప్పనేటువంటి ఒక భరోసానిచ్చి ఈరోజు ఉచిత బస్సు ఎప్పుడు ప్రవేశపెడతారు అనేది అగమ్యగోచరంగా ఈరోజు రాష్ట్ర పరిస్థితిలో ఉంది. ఒక ఆయన చెప్తాడు రామానాయుడు అని, ఆడబిడ్డలంతా కూడా ఉఫ్ ఉఫ్ అని ఊత్తే ఆ పొగ నోట్లోకి వెళ్ళి మీ యొక్క ఆరోగ్యం దెబ్బతింటుంది, మీ ఆరోగ్య పరిస్థితుల్ని తీసుకొని చంద్రబాబు నాయుడు గారు మీకు ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తాను అనేటువంటి ఒక హామీని గుప్పించి తదాస్తు అంటూ ఒక పది మందికి ఒక సిలిండర్ ఇచ్చి, ఆ సిలిండర్ ఇచ్చిన కారణంగా కరెంటు పెరుగుదల ఉండదు నా ప్రభుత్వం వస్తే అని చెప్పిన చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మూడు నెలలు కరెంటును పెంచి పదహైదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు సిలిండర్ ఇచ్చి పదహైదు వందల రూపాయలు కరెంటు ద్వారా తీసుకున్నటువంటి మహాగణుడు చంద్రబాబు నాయుడు గారు. ఈ విధంగా సూపర్ సిక్స్ హామీలు తుంగలో దొక్కి కనీసం ఇచ్చిన హామీ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని చెప్తున్నాడు. అసలు ప్రజలు ఏమనుకుంటారా, మనం ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటామంటే మనకు ఏ విధమైనటువంటి తిరిగి ప్రజల్లో నుంచి మనకు ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి అనేటువంటి ఒక మనస్థితి కూడా లేకుండా, ఆ మనస్సాక్షి కూడా సమాధానం చెప్పుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏకంగా బయట నుంచి చూశాను సూపర్ సిక్స్ అమలు చేద్దాం అనుకున్నాను, ఇక్కడికి వచ్చి చూస్తే రాష్ట్రం అప్పులు అధోగతి పాలులో ఉంది, అందువల్ల సూపర్ సిక్స్ అమలు చేయలేనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది అని చెప్పని సన్నాయి నొక్కులు నొక్కుతాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కొత్తగా ముఖ్యమంత్రి కాల, ఇప్పుడు ఇది నాలుగోసారి నాలుగోసారి ముఖ్యమంత్రికి ప్రమాణ స్వీకారం చేశాడు. నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఒక వ్యక్తి, నాకు నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అంటాడు. నువ్వు ముఖ్యమంత్రి కాకముందు రాష్ట్రం ఇంత ఎన్ని కోట్ల అప్పుల్లో ఉంది, నువ్వు అమలు చేసేటువంటి పథకాలను ఏ విధంగా అమలు చేయగలవో చేయలేనా అనేటువంటి పరిజ్ఞానం లేకుండా నువ్వు నీ యొక్క సూపర్ సిక్స్ హామీలను ఇచ్చావా?
ఇప్పుడు వచ్చి నేను సంపద సృష్టిస్తాను, సృష్టించిన తర్వాత ఇస్తాను, సృష్టించక ముందు నేను ఇవ్వడం ఇస్తే నేను ఆ ఈ రాష్ట్రం అప్పుల పాలవుతుంది అనేటువంటి పరిస్థితుల్లో ఈరోజు నువ్వు ప్రజలకు సమాధానం చెప్తున్నావు. పక్కనే పవన్ కళ్యాణ్ ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి బాధ్యత వహించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నోట్లోంచి కూడా ఈ సూపర్ సిక్స్ హామీల గురించి చెప్పున్నారు. అసలు పవన్ కళ్యాణ్ గారు ఆశయం రాజకీయాల్లోకి రావడం చగువీర ఆశయాలతో స్టార్ట్ అయ్యాడు. విప్లవాత్మకమైనటువంటి విధానాలతో వచ్చాడు. ప్రశ్నించేదానికే నేను పార్టీ పెట్టాను అన్నాడు. ఈరోజు సూపర్ సిక్స్ హామీలతో చంద్రబాబు మోసం చేస్తా ఉంటే ఏం ప్రశ్నిస్తున్నావు పవన్ కళ్యాణ్ గారు అని నేను అడుగుతున్నాను మిమ్మల్ని సూటిగా. మీకు బాధ్యత లేదా? సూపర్ సిక్స్ హామీల్ని అమలు చేయించాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు మెడలో ఉంచి అమలు చేయించాల్సిన బాధ్యత మీకు లేదా అని అడుగుతున్నా. ఖచ్చితంగా మీరు సూపర్ సిక్స్ అమలు చేయలేరు. ఖచ్చితంగా మీరు ప్రజల దగ్గర నుంచి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన బాధ్యత ఉంటుంది అని చెప్పి నేను మీకు సమాధానం చెప్తున్నా. దీనికి ప్రజలే మీకు సమాధానం చెప్తారని నేను సెలవు తీసుకుంటున్నాను.